బీసీ రాజ్యాధికార సమితి తెలంగాణ వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో బీసీ నాయకత్వ నిర్మాణాన్ని చేపడుతూ కోటి మంది బీసీ కార్యకర్తల సభ్యత నమోదు కార్యక్రమాన్ని కూడా ప్రారంభించింది ఇప్పటికే ఇరవై ఐదు జిల్లాలలో కార్యవర్గాలను నిర్మించుకుంటూ ఫార్ములా ట్వంటీ వన్ ని అవలంబిస్తూ ఇప్పటికే ఇరవై ఐదు జిల్లాలలో నాయకత్వాన్ని నిర్మించి విధంగా కార్యవర్గాలను కూడా ఏర్పాటు చేయడం జరిగింది ఇందులో ప్రధానంగా ప్రధానమైనటువంటి కమిటీ మహిళా కమిటీ యూత్ కమిటీలను ఏర్పాటు చేయడం జరుగుతుంది అయితే ఇవాళ మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో గణనీయంగా బీసీ జనాభా ఉన్నది మరి ఇక్కడ జనాభా ఘనంగా ఉన్నా కూడా బీసీలకు వచ్చినటువంటి అవకాశాలు మాత్రం చాలా స్వల్పంగా ఉన్నాయి మరి ఈ పరిస్థితిని అధిగమించి స్థానికంగా ఉన్నటువంటి ఎవరైతే వేరే ప్రాంతాల నుంచి వచ్చి మేడ్చల్ మల్కాజ్గిరిలో ఎక్కువగా స్థిరపడరు అందులో దాదాపు అరవై శాతం పైన బీసీలు ఇక్కడ ఉన్నారు మరి వీళ్ళందరిని కూడా రాజకీయంగా ముందటికి నడిపి బీసీలను సంఘటితం చేసి మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నటువంటి ఐదు నియోజకవర్గాలలో కూడా బలమైన నాయకత్వాన్ని నిర్మించడానికి బీసీ రాజ్యాధికార సమితి నడుం కట్టింది ఇందులో భాగంగా ఇక్కడ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి బీసీ నాయకులందరినీ కూడా ఇక్కడ సమావేశపరిచి వాళ్ళ యొక్క ఆధ్వర్యంలో కొనసాగుతున్నటువంటి సమకాలీన రాజకీయ పరిస్థితులు ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను చర్చించడం జరిగింది దాంతోపాటు ఎవరైతే నాయకులు నాయకులు ఎదగడానికి ఆసక్తి ఉన్నటువంటి వాళ్లను కూడా వారి యొక్క అభిప్రాయాలు తెలుసుకోవడం జరిగింది ఈ విధంగా రాబోయే రోజుల్లో త్వరలోనే మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా వ్యాప్తంగా ఈ బీసీ రాజాధికార సమితి ఒక ఒక కార్యక్రమాన్ని కూడా చేపట్టి ఉంది ఒక సైకిల్ యాత్రను చేపట్టి ఇక్కడ ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాలకు అన్ని పట్టణాలకు డివిజన్లకు మండలాలకు గ్రామాలకు కూడా కమిటీలను వేసేటటువంటి విధంగా ఒక కార్యాచరణను తీసుకోవడం జరిగింది ఇలా జరుగుతున్న రాజకీయ రంగంగా మనం ఉంటే ఏదైతే కామారెడ్డి డిక్లరేషన్ ద్వారా బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్లను కల్పిస్తాం స్థానిక సంస్థల్లో అని చెప్పి అధికారులకు వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇవాళ కులగనం అయితే మరి దానికి అవసరమైనటువంటి మా యొక్క పోరాటంతో దానికి సంబంధించిన డెడికేటెడ్ కమిషన్ కూడా ఏర్పాటు చేసిందగ్గర సాంకేతిక పరమైన జనాభా లెక్కలు ఉన్న తర్వాత కూడా కోర్టులో గట్టిగా కొట్లాడి మాకు అవసరమైనటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇవ్వడానికి ప్రయత్నం చేయకుండా అందుకు అవసరమైనటువంటి జీవనం ఇవ్వకుండా ఇదేందంటే కేంద్రము తొమ్మిదో షెడ్యూల్ పెట్టాలనేటటువంటి విధంగా మమ్మల్ని మభ్య పెడుతున్నారు మీరు తొమ్మిదో షెడ్యూలు పెడతారా పన్నెండో షెడ్యూల్ పెడతారా కొత్త షెడ్యూల్ పెడతారా మాకు సంబంధం లేదు కానీ మీకు ప్రాధాన్యత ఉన్నటువంటి అనేక అంశాలలో మీరు పోయి ప్రధానమంత్రి మోడీ గారిని కేంద్ర మంత్రులు కలుస్తారు అదేవిధంగా ఈ రాష్ట్రపతిని గారిని కూడా కలిసినటువంటి సందర్భాలున్నాయి మరి మా ప్రాధాన్యత అంశమైనటువంటి స్థానిక సంస్థల రిజర్వేషన్ సంబంధించి మీరు ప్రధానమంత్రి గారిని అదే రకంగా మంత్రులను కలవడానికి ఎందుకు వెనుకాడుతుందని చెప్పేసి మేము అడుగుతున్నాం మీరు గతంలో ఒక మాట చెప్పింద మీరు అన్ని పక్షాలు అంటే ఆల్ పార్టీని కూడా ప్రధానమంత్రి గారి తీసుకెళ్లి దీని మీద మనం చర్చ చేద్దాం మనం సాధించుకుందామని చెప్పి చెప్పింద్రు మరి మీరు గమనిస్తే పంతొమ్మిది వందల తొంభై అప్పుడు తమిళనాడు తమిళనాడులో ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి జయలత గారు తమిళనాడులో అరవై అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్ అమలు కావడం కోసం ఒకసారి ఢిల్లీకి వెళ్లిన తర్వాత మళ్లీ రిజర్వేషన్లు సాధ్యమైన తర్వాతనే ఆమె తమిళనాడులో అడుగుపెట్టింది మరి ఆమెకున్నటువంటి కమిట్మెంట్ ఏంటిది ఇలా మీరు చూపించినటువంటి కమిట్మెంట్ ఏంటిది మరి దేశవ్యాప్తంగా రాహుల్ గాంధీ గారు చెప్తున్నటువంటి సామాజిక న్యాయం ఇదేనా ఇలా చూస్తే ప్రాధాన్యత కలిగినటువంటి మంత్రి పదవులు బడ్జెట్ ఉన్నటువంటి మంత్రి పదవులు ఏమో అగ్రవర్ణాలకు ఇచ్చి ఇలా ప్రాధాన్యత లేని బడ్జెట్ లేనటువంటి పదవులను ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కనుక అప్పచెప్పేది ఉంటే మరి ఇది ఏ విధంగా ఇది సహేతుకం అని చెప్పేసి రాహుల్ గాంధీ గారిని అడుగుతున్నాం అదే రకంగా రేవంత్ రెడ్డి గారు కూడా మీరు అధికారంలోకి రావడానికి మీరు గమనించేది ఉంటే మీరు మీకు టిఆర్ఎస్ పార్టీ కంటే అధికంగా వచ్చినటువంటి ఓట్లు కేవలం రెండు శాతం మాత్రమే గతంలో టిఆర్ఎస్ పార్టీ ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి బీసీల స్థానిక సంస్థల రిజర్వేషన్లు పద్దెనిమిది శాతానికి కుదించడం వల్ల వాళ్ళు మా యొక్క ఆగ్రహానికి గురయ్యి వాళ్ళ ప్రభుత్వం పతనమైనటువంటి విషయాన్ని కూడా ఈ సందర్భంగా తీసుకొస్తున్నాం మీరు కురగ్రైతే చేసిల్లు వ్యక్తిగతంగా మిమ్మల్ని అభినందిస్తున్నాం మరి ఇవాళ మా రిజర్వేషన్లను నలభై రెండు శాతానికి పెంచుకోవడానికి మీరిచ్చిన హామీని అమలు చేయడానికి ఈ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం సరైనటువంటి విషయం కాదు తప్పకుండా దీనిని మీరు పునరాలోచన చేయాలి తప్పకుండా నలభై రెండు శాతం రిజర్వేషన్లను బీసీలకు ఇచ్చే విధంగా జీవో మీరు ఏర్పాటు చేసిన తర్వాతనే ప్రధానమంత్రి గారిని మేము మేమందరం కూడా వస్తాం అఖిలపక్ష సమావేశాన్ని ఏర్పాటు చేయండి మాకు అవసరమైనటువంటి నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చిన తర్వాతనే మీరు స్థానిక సంస్థలకు వెళ్లాలి కానీ అలా కాదని చెప్పి కనుక మీరు సాహసోపేతంగా కనుక మీరు రిజర్వేషన్ పక్కన పెట్టి స్థానిక సంస్థల ఎన్నికలకు కనుక వెళ్లేదుంటే తప్పకుండా బీసీల యొక్క ఆగ్రహానికి గురికాక తప్పదని చెప్పేసి తెలియజేస్తున్నాం మేము రాష్ట వ్యాప్తంగా కూడా బీసీలను చైతన్యవంతం చేసేటటువంటి కార్యక్రమంలో నిమగ్నమై ఉన్నాం తప్పకుండా బీసీలను పెద్ద ఎత్తున ఆర్గనైజ్ చేసి బీసీలను రాజ్యాధికారం దిశగా తీసుకునేటటువంటి ప్రయత్నం లోపల ఒక యజ్ఞాన్ని మేము చేపడుతున్నామని చెప్పేసి రాష్ట ప్రజలు తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరు కూడా స్థానికంగా ఉన్నటువంటి జిల్లా వ్యాప్త కమిటీలకు సంపూర్ణంగా సహకరించాల్సిందిగా బీసీలలో ఉన్నటువంటి మహిళలను యువకులను ప్రోత్సహించాల్సిందిగా మేము ప్రజలను కోరుతున్నాం ధన్యవాదాలు దాసు సురేష్ బీసీ రాజ్యాధికార సమితి